హాయ్ ఫ్రెండ్స్, మనం పప్పు పొంగల్లోకి చట్నీ, పుట్నాల చట్నీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక కప్పు గ్రౌండ్ నట్స్, చిల్లీస్, కొంచెం చింతపండు, 1 స్పూన్ సాల్ట్. దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా తాలింపు పట్టుకోవాలి. తాలింపు పట్టుకొని మనము వేసుకోవాలి. అంతే అండి, పప్పు పొంగల్లోకి chutney ready. Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పప్పు పొంగలి ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తానండి మీకు ఈజీగా చూడండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్, స్ట్రైట్గా కట్ చేసుకున్న చిల్లీస్, కొంచెం అల్లం పేస్ట్, జీడిపప్పు, మిరియాల పొడి, జీలకర్ర. మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యము. ఒక గ్లాస్ పెసరపప్పుకి హాఫ్ గ్లాస్ బియ్యం సరిపోతాయండి. కొంచెం సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఎందుకు వేస్తామంటే కొంచెం జిగురు వస్తుందండి మనకి, అందుకోసము. ఇప్పుడు మనం తయారీ విధానం తెలుసుకుందాము, చూడండి. ఇదిగోండి, మనం కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొంచెం ghee వేసుకోవాలి, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం కుక్కర్లో ఇవన్నీ తాలింపు పెట్టుకుంటాం అన్నమాట. ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలండి కొంచెం. తర్వాత జీడిపప్పు, ఆనియన్స్, చిల్లీస్, మిరియాల పొడి అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని కొంచెం కలబెట్టుకోవాలి. అవి ఆనియన్స్ వేగిపోయిన దాకా మనము కొంచెం సేపు వేయించుకోవాలండి. అదిగోండి, ఆనియన్స్ వేగిపోయినవి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న ఈ పెసరపప్పు వేసుకోవాలి.
అదిగోండి వేసుకున్నాము, కలదిప్పుకోవాలి. ఒక స్పూన్ కళ్ళుప్పు, 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్. అంతే అండి. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చేటట్టు పెట్టుకోవాలి మనం. ఇదిగోండి కుక్కర్లో అన్నం ఉడికిపోయింది, పప్పు పొంగలి. ఇంకా మనం కలియబెట్టుకోవాలి. ఇదిగోండి పప్పు పొంగల్ రెడీ అయిపోయిందండి, ఎంతో ఈజీగా. దానికి కాంబినేషన్ చెనక్కాయ పప్పుల చట్నీ, పప్పు పొంగలి విత్ చెనక్కాయ పప్పుల chutney, very tasty. Thanks watching my video. Please like and subscribe my channel. Thank you.